మేము కోరుకుంటున్నామండి.
ఈ వజ్రోత్సవ కమిటీకి ప్రత్యేకంగా చైర్మన్ గారు ఉన్నారు. మీరు పూర్వ విద్యార్థి ఇదే కళాశాలలో. అయితే ఈ వజ్రోత్సవ వేడుకకి 17వ తారీఖు అక్కినేని నాగేశ్వర కుటుంబ సభ్యులు అక్కినేని వెంకటం, శ్రీ నాగార్జున వస్తున్నారా?
వస్తారు. నాగార్జున గారిని ప్రత్యేక అతిథిగా డిసెంబర్ 17వ తారీఖున రమ్మన్నామండి. వారు చాలా గొప్ప మనసుతో ఒప్పుకున్నారు. వారితో ఇక్కడ నూతనంగా ఒక బిల్డింగ్ కట్టామండి. ఆ బిల్డింగ్ ఓపెనింగ్కి వారిని తీసుకొస్తున్నామండి. వారు అదర్ బిజీ స్కెడ్యూల్స్ ఉండటం వల్ల ఎక్కువ టైం నేను కేటాయించలేను. కనీసం మా నాన్నగారు పెట్టిన కాలేజీ కాబట్టి మాకు బాధ్యత ఉందనే ఉద్దేశంతో వారు రావడం జరుగుతుందండి. అక్కినేని వెంకట్ గారు, నాగసుశీల్ గారు, వారి మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ 2 రోజులు మాతోనే సరదాగా గడిపి కార్యక్రమాలన్నింటినీ దగ్గరుండి చూసుకుని ఈ వజ్రోత్సవ వేడుకల్ని.